జైలు నుంచి బయటకు వచ్చాక దూకుడు పెంచారు ఆప్ అధినేత కేజ్రీవాల్. కేంద్ర ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేస్తూనే ఆర్ఎస్ఎస్ చీఫ్ భగవత్ కి పలు ప్రశ్నలు సంధించారు. ఆ ప్రశ్నలేంటో ఒకసారి చూద్దాం. ఈడీ, సిబిఐలను ప్రయోగించి మోదీ ప్రభుత్వాన్ని పడగొట్టడం, పార్టీల్ని చీల్చడం కరెక్టేనా అని మోహన్ భగవత్ని ప్రశ్నించారు. అత్యంత అవినీతి పరులైన నేతల్ని బీజేపీలో చేర్చుకోవడాన్ని అంగీకరిస్తారా అంటూ నిలదీశారు. అలాగే బీజేపీకి ఆర్ఎస్ఎస్ అవసరం లేదంటూ లోక్సభ ఎన్నికల్లో నడ్డా చేసిన వ్యాఖ్యలతో భగవత్ ఏకీభవిస్తారా అని అడిగారు. అద్వానీకి విధించిన 75 ఏళ్ల వయసు నిబంధన మోదీకి వర్తించదన్న అమిత్ షా వ్యాఖ్యలతో మోహన్ భగవత్ అంగీకరిస్తారా అంటూ ప్రశ్నించారు కేజ్రీవాల్. అటుగా మా ప్రతినిధి శ్రవణ్ మరింత సమాచారం అందిస్తారు లైవ్లో. శ్రవణ్, కేజ్రీవాల్ ప్రశ్నలకు ఎలాంటి రియాక్షన్స్ వస్తున్నాయి?
కేసు తర్వాత జైలు నుంచి బయటకు వచ్చిన Arvind Kejriwal జంతర్ మంతర్లో
క్లౌడ్ కిచెన్ బిజినెస్ ద్వారా 6 లక్షలు సంపాదిస్తున్నారు శైలజ గారు. మీరు వారి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఒక మీటింగ్ నిర్వహించారు. ఆ మీటింగ్ సందర్భంగా తన పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. 10 ఏళ్ల క్రితము అన్నా హజారే ఉద్యమం ద్వారా జనచైతన్యంలోకి వచ్చిన Arvind Kejriwal అప్పుడు ఉద్యమంతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఇదే జంతర్ మంతర్ వేదికగా నేను ప్రజాక్షేత్రంలోకి వచ్చాను. 10 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇదే జంతర్ మంతర్ నుంచి మళ్ళీ ప్రజల కోసమే, ప్రజాస్వామ్యం కోసం పోరాడుతున్నానంటూ అడ్రస్ చేశారు. మీడియాతోని ప్రజలతోని మాట్లాడే ప్రయత్నం చేశారు. ఒక రకమైన నియంత పాలన దేశంలో కొనసాగుతోంది. మంచి పాలన అందించిన Arvind Kejriwal పాలనని, ఆపు పాలనని తప్పుపట్టే ప్రయత్నం చేస్తున్నారు. అరవింద్ కేజ్రీవాల్ని అలాగే మనీష్ సిసోడియాని జైలుకు పంపించాలని చూస్తున్నారు. ఢిల్లీలో బీజేపీ పాగా వేయటానికి ఎటువంటి మచ్చలేని ఆప్ నేత అయిన Arvind Kejriwal అయి ఉండొచ్చు, మనీష్ సిసోడియా లాంటి వాళ్ళ నేతలను వీళ్ళు కరప్టెడ్ అని చూపిస్తే ఢిల్లీలో ఆప్ని అంతం చేయాలనే కుట్ర జరుగుతోంది. కానీ ప్రజాక్షేత్రంలో దీని విషయాన్ని తేల్చుకుంటానని చెప్పారు. ఎప్పుడైతే కోర్టు నుంచి బయటకు వచ్చిన తర్వాత మీడియాతో అక్కడ జంతర్ మంతర్ దగ్గర మాట్లాడుతున్న సందర్భంలో అసలు నేను ఈ సుప్రీంకోర్టులోంచి బయటకు వచ్చిన తర్వాత సుప్రీంకోర్టులోనే పూర్తిగా దీన్ని తేల్చుకుంటాను. సుప్రీంకోర్టు ఈ కేసు తప్పుడు కేసు, నేను నిర్దోషినని తేలే వరకు మళ్ళీ రాజకీయాల గురించి కానీ లేకపోతే ఎన్నికల్లో పోటీకి వెళ్ళనని అని నిర్ణయించుకున్నాను. కానీ నిపుణులు అయిండొచ్చు, అడ్వకేట్లు అయిండొచ్చు, ఇటువంటి కేసులు 10 ఏళ్ళు 20 ఏళ్ళు సాగుతాయి. అలాంటి ఈ నిర్ణయాలు తీసుకుని మీరు ప్రజాక్షేత్రానికి దూరంగా ఉండిపోతారు. మీరు ప్రజాక్షేత్రంలో ఉండాలి, ప్రజల్లో ఉండాలన్న నిర్ణయానికే నేను సుప్రీంకోర్టులో కాదు ప్రజాకోర్టులోనే విషయాన్ని తేల్చుకోవాలని నిర్ణయించుకున్నాను.
ఓకే.
అందుకనే రాజీనామా చేశాను. ఎన్నికల్లోకి వెళ్ళిన తర్వాత ఇవన్నీ కూడా మరోసారి గెలిచి నా నిర్దోషిత్వాన్ని నిరూపించుకుంటానని Arvind Kejriwal ఘాటుగా స్పందించారు.